Hi, hello sisters. And present నేను ఎక్కడికి వెళ్ళానంటే, ఎప్పటి నుంచో ఇన్వైట్ చేస్తుందండి కవిత సిస్టర్. కవిత బ్యూటీ అనే ఛానల్ ఉంటుంది. కవిత సిస్టర్ ఇక్కడికైతే వచ్చేసాం, పానగల్లు. ఎంత మంచిగా రిసీవ్ చేసుకుంది చూడండి సిస్టర్స్. చాలా బాగుంది వాళ్ళ షాప్ ఇది. వాళ్ళ షాప్ మొత్తం బ్యూటీషియన్, మొత్తం అన్ని ఆల్ టైప్ ఆఫ్ మేకప్లు, పెళ్ళికి పెళ్లి కూతురు మేకప్ అండ్ ఫంక్షన్స్కి మేకప్ చేయడం, అట్లాగా మొత్తం టోటల్ అన్నీ మేకప్ అయితే చేస్తుంది. మీకేమైనా డీటెయిల్స్ కావాలంటే ఆ సిస్టర్ నెంబర్ ఇస్తా, కనుక్కోండి. నాకు మేకప్ గురించి అంతగా తెలియదు, ఎక్కువగా అయితే తెలియదు, నేను ఎక్కువ వాడను కదా, అందుకే దాని గురించి ఎక్కువగా తెలియదు. ఆ సిస్టర్ని కనుక్కోండి, అన్ని టైప్ ఆఫ్ మేకప్ అయితే చేస్తుంది. అయితే ఇప్పుడైతే వచ్చామండి ఆ సిస్టర్ వాళ్ళ ఇంటికి. చాలా మంచిగా రిసీవ్ చేసుకుంది. వెళ్ళాము, ఇంట్లోకి వెళ్ళాము, వాటర్ కూడా ఇచ్చింది, వాటర్ ఇచ్చింది. వాళ్ళ ఇల్లు కూడా చూసాము. చాలా మంచిగా అండ్ రిసీవ్ చేసుకుంది. చాలా మంచిగా మాట్లాడుకున్నాం. వారాహి నవరాత్రుల పూజ చేస్తుంది. అయితే వాయనం తీసుకోవడానికి ఇన్వైట్ చేసింది, వెళ్ళాను. చాలా ఎంతముందు కూడా చాలాసార్లు అక్కడికి వచ్చినప్పుడు రా, అక్కడికి వచ్చినప్పుడు రా, నల్గొండకు వచ్చినప్పుడు రా అని చాలాసార్లు చెప్పింది. కానీ అమ్మవారి దయ వల్ల ఇప్పుడు కుదిరింది. అమ్మవారిని దర్శనం చేసుకున్నాను అండ్ మొక్కుకున్నాను. పసుపు బొట్టు కూడా పెట్టింది అండ్ మంచిగా హ్యాపీ అనిపించింది. ఆ ఉన్నంతసేపు అండ్ ఫీల్ కూడా అసలు ఎలాంటి టెన్షన్ లేకుండా గుడ్ ఫీల్గా ఉంది. అమ్మవారిని చూసిన తర్వాత మనసు ప్రశాంతంగా అనిపించింది. పసుపు బొట్టు అనేది అంటే ఆ వాయనం ఇచ్చేటప్పుడు పసుపు పెట్టడం, బొట్టు పెట్టడం ఇట్లాంటివి ఉంటాయి. పసుపు పెట్టించింది. జస్ట్ వాళ్ళ హౌస్ కూడా బాగుంది, మొత్తం చూసాము, సూపర్ అనిపించింది నాకైతే. ఇంత పెద్ద ఇల్లు ఉంటే బాగుండు, నా కల ఎప్పటికైనా నెరవేర్చుకోవాలి, అమ్మవారి దయ ఉండాలి అనేసి అనుకున్నాను నేనైతే. ఇది వాయనం అయితే ఇప్పుడు మాకు వచ్చిందంటే ఒక్కొక్కరికి ఒక్కొక్కటి కట్ అంటే ఎలా అంటే, నేనేమో వరలక్ష్మి వ్రతం చేసుకుంటాను, వాయినాలు ఇవ్వడం. కొందరేమో ఇట్లా వారాహి నవరాత్రులు చేసుకుంటారు. ఇక్కడ కూడా వాయినాలు ఇస్తారని నాకైతే తెలియదు. ఫస్ట్ టైం అయితే నేను చూడడం అయితే. నాకు రియల్గా తెలియదండి, వారాహి నవరాత్రులు వాయినాలు ఇస్తారని తెలియదు. ఫస్ట్ టైం చూస్తున్నాను అండ్ తీసుకుంటున్నాను, వాయినం కూడా తీసుకున్నాను. అమ్మవారి దయ నా పైన ఎప్పుడు ఉండాలనేసి అనుకున్నాను. అండ్ గారెలు పెట్టింది, కూల్ డ్రింక్ కూడా ఇచ్చింది, తాగాము. కొంచెం సేపు మాట్లాడుకున్నాం, కొద్దిగా బిజినెస్ అది ఇది అవన్నీ డిస్కషన్ మాట్లాడుకున్నాం.